సొలోమోను మహారాజు దేవుణ్ణి ఏ విధంగా మహింపరిచాడు అంటే పిల్లరా, మీరు వాక్యం చదివి వినిపిస్తా మీకు. రెండో సమూయేలు ఏడు అధ్యాయం పదకొండు పదమూడు వచనాలు. నీ శత్రువుల మీద ముందు ఏంటంటే, దీనికంటే ముందు ఒక మాట చెప్పాలి మీకు. గొర్రెల కాపులో నుంచి దావీదుని తీసుకొచ్చాడు దేవుడు. ఎంతో గొప్పగా దావీదు దావీదుని రాజుగా చేశారు. చేసి చివరికి దేవుని ఆలయం కట్టాలనుకున్నాడు. అటువంటి సందర్భంలో దేవుడు అన్న మాట ఏంటంటే, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగు చేసి ఉన్నాను, మరియు యెహోవానకు నేను నీకు తెలియజేయనిది ఏమనగా, నేను నీకు సంతానము కలుగు చేతును.
మరియు యెహోవానకు నేను తెలియజేయునది నీకు సంతానము కలుగు నీ దినములు సంపూర్ణమగునప్పుడు నీవు ఇతరులతో కూడా నిద్రించిన తరువాత గర్భములో నుండి
నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను.
వచ్చిన హెచ్చించి రాజ్యమును అతనికి అతడు నా నామ ఘనత
అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టును.
ఒక మందిరమును
దేవునికి స్తోత్రం. దేవుడు ఏం చెప్పారు? ఎవరు కడతారన్నారు ఆలయము? సో దావీదు మహారాజు కడతానంటే నువ్వు కాదు అబ్బాయి, నీకు సంతానాన్ని కలుగు చేస్తాను. సొలొమోను నా మందిరాన్ని కడతారు, ఆయన నామాన్ని మహింపరుస్తాడు, దేవుని నామాన్ని అని చెప్తాడు. ఆలయం గొప్ప, యెరూషలేములో గొప్ప ఆలయం కట్టాడు, దేవుని మహింపరిచారు. అట్లాగే ఈ లోకంలో కూడా, ప్రపంచంలో కూడా ఆలయములు ఎంతో గొప్పగా కట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు దేవుని మహింపరుస్తున్నారు అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇవన్నీ కూడా భూమి మీద ఉండే ఉండే ఇవన్నీ పరలోక రాజ్యానికి రావు. ఈ ఆలయాలన్నీ పరలోక రాజ్యంలో ఉండవు. ఏది అసలైన ఆలయము? అసలైన ఆలయం ఎవరు కట్టాలి? హల్లెలూయా, ప్రైజ్ the lord. జాగ్రత్తగా అర్థం చేసుకోండి పిల్లరా. జెకర్యా ఆరో అధ్యాయము పన్నెండో వచనం చూడండి ఒకసారి. అతనితో ఇట్లనము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నదేమనగా, చిగురు అని ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయము కట్టును.
చిగురు అను ఒకడు అతడు స్థలములో నుండి అతడు యెహోవా
హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారండి, ఏది ఇంతమంది ప్రపంచంలో ఆలయాలు కట్టారే, మరి అసలైన ఆలయం ఏది? ఎవరు కడతారు ఆయన? చిగురు అనే ఒకడు కలడు. చిగురు అంటే ఎవరు? చిగురు అంటే ఎవరు చెప్పండి? చిగురు అంటే చెప్పండి. యేసయ్య చిగురు. చిగురు అనే ఒకడు కలడు. అతడు తన స్థలములో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయమును కట్టును.
అతడు యెహోవా.
ఏది? యేసు ప్రభు వారు కట్టిన ఆలయం ఎక్కడుంది? చిగురు అనే ఒకడు కలడు, ఆయన యెహోవా ఆలయం కట్టును రాయబడి ఉంది. చిగురు అంటే యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు కట్టిన ఆలయం ఎక్కడుంది చెప్పండి? చెప్తారా? చెప్తారా? చెప్పండి అమ్మా. హృదయంలో ఉందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎక్కడుంది దేవుడు కట్టిన ఆలయం? యేసు ప్రభువే దేవుని ఆలయము. హల్లెలూయా, ప్రైజ్ the lord. అది శాశ్వతమైన ఆలయము, శాశ్వతమైన ఆలయం. పరలోక రాజ్యంలో ఈ ఆలయాలు ఏమి ఉండవు. యేసు ప్రభువే ఆలయం, యేసు ప్రభువే దేవుని ఆలయం. ఆ ఆలయ వెలుగులో మనము జీవిస్తాం. అక్కడ భూలోకంలోనే కాదు, పరలోకంలో కూడా యేసు ప్రభు వెలుగులో మనము జీవిస్తాం. కాబట్టి అసలైన ఆలయం ఏది? అసలైన ఆలయం ఏదండి? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పాను నేను. యేసు ప్రభువే అసలైన ఆలయం. ఈ లోకంలో ఎన్ని ఆలయాలు కట్టినా అది పరలోక రాజ్యంలో ఉండవు ప్రియులారా. పరలోక రాజ్యంలో ఉండే ఆలయం ఏది అంటే ప్రియులారా, యేసు ప్రభు ఆయనే నిజమైన ఆలయం ప్రియులారా. ఆయన వెలుగులో మనం జీవించగలుగుతాము. దేవునికి స్తోత్రం. భూలోకంలో ఏ విధంగా అయితే మనము దేవుని వెలుగును చూసి వే దేవుని వెలుగు వల్ల మన జీవితాన్ని జీవిస్తున్నామో, అంతకంటే గొప్పగా పరలోక రాజ్యంలో యేసు ప్రభు వెలుగులో మనం జీవిస్తాం. అక్కడ చీకటి ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన వెలుగై ఉన్నాడు. ఏమై ఉన్నారండి? ఆయన వెలుగై ఉన్నారు. దేవునికి స్తోత్రం చేయండి.
Hallelujah.
Hallelujah, Praise the Lord.
Hallelujah. Praise the Lord.